omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటి అనేది చూడబోయే ముందు ముందుగా అందరికీ హ్యాపీ థర్స్డే అండి. గురువారం శుభాకాంక్షలు. బాబాగారి ఆశీర్వాదంతో మీకు మీ కుటుంబ సభ్యులకు అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు సందేశాన్ని అయితే బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, సంక్రాంతికి నీ బాబాను నీ ఇంటికి వచ్చి నీ కోరిక నెరవేరుస్తానమ్మా. నీ సాయిని నమ్మితే రెండు నిమిషాలు మౌనంగా వినుబిడ్డా, నువ్వు కోరింది నీ చేతుల్లో పెడతాను కదా అని మనకి బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు ముందుగానే ఈ సంక్రాంతికి మన కోసం ఈ సందేశాన్ని పంపారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుందండి. బాబాగారే వస్తున్నారంటే స్వయంగా బాబాగారైనా రావచ్చు, లేదంటే ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా బాబాగారితో మన ఇంటికి వస్తారు. కొంచెం గమనిస్తూ ఉండండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, ఏ రూపంలో బాబాగారు సంక్రాంతి రోజు మన ముందుకు వచ్చి మన కోరికలను తీర్చబోతున్నారు అనేది మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నా బిడ్డవైన నీకు ముందుగానే సంక్రాంతి పండుగ కానుక ఇవ్వాలనే నేను ఈ శుభవార్తను తీసుకొచ్చానమ్మా. అందరికన్నా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తల్లి. నీ బాబా ఆశీర్వాదం నీ నీ బాబా ఆశీర్వాదంతో నీకు అంతా మంచిగా జరుగుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా. ఇక నా నా బిడ్డవైన నీకు ఈ సంక్రాంతికి బంగారం లాంటి మంచి విషయాలు నీ జీవితంలో జరిపిస్తానమ్మా. అవును బిడ్డా, సంక్రాంతికి నీకు ఒక మంచి బహుమతిని తెస్తున్నాను. అది నేనే వస్తాను అని చెప్పలేనమ్మా. నీ బంధువుల రూపంలో కానీ, నీ స్నేహితుల రూపంలో కానీ, ఏ రూపంలోనైనా నేను నీ దగ్గరకు వచ్చి నీకు చేరవేయాల్సింది అందిస్తాను బిడ్డా. ఇక నీ జీవితంలో మంచి వెలుగు ప్రారంభమవుతుంది. నీ జీవితం ఎంతో తీయగా ఆనందంగా ఉంటుందమ్మా. ఇక నీ కోపం, ద్వేషం, ఈర్ష్య, కష్టం, బాధ ఇలాంటివన్నీ నీ నుంచి మాయమవబోతున్నాయి. ఇక ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తానమ్మా. నువ్వు నా దగ్గర పెట్టే ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నానమ్మా. నాకు ఇది చేయి తండ్రి, అది చెయ్యి అని నువ్వు ఎవరి సాయం కూడా కోరనవసరం లేదు బిడ్డా. నీ సాయి తండ్రిని నేను నీకు తోడు ఉన్నాను కదా. సాయి అని నన్ను ప్రేమతో నమ్మకంగా పిలిచి నీ కోరికలు, ప్రార్థనలు అన్నీ నాతో చెప్పుకో. అవన్నీ నేను విని నీ కోరికలన్నీ నేను తీరుస్తాను కదా. నీ మనసులో ఉన్న ఏ విషయమైనా సరే నేను తీరుస్తానమ్మా. నీకు ఏం కావాలనేది మొహమాటం లేకుండా ధైర్యంగా నన్ను అడుగు బిడ్డా, నేను నీకు అన్నీ అందిస్తాను. ఇక నీ సమస్యలన్నీ తీరే కాలం వచ్చేసింది తల్లి. నీ కష్టాలను నీకు కనిపించినంత దూరంగా విసిరిపడేస్తాను. నమ్ము బిడ్డా, నమ్మకంతో ఉంటే ఏదైనా జరుగుతుంది.
నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది నేను చెబుతానమ్మా. ఇక సంక్రాంతికి నువ్వు చేసే పనులన్నిటిలో నీకు విజయం వస్తుంది. అలా వచ్చేలా నేను చేస్తాను కదా. నీకు రావాల్సింది అంతా నీ చేతికి చేరుతుంది. నువ్వు ఎక్కడెక్కడో వెతికి వెతికి అలసిపోవద్దు బిడ్డా. నీ శక్తి సామర్థ్యాలతో ప్రయత్నించు. విజయాన్ని స్వయంగా నీ చేతులకే అందిస్తాను కదా. నీ పరిస్థితులన్నీ అనుకూలంగా మారుస్తానమ్మా. నువ్వు ఏదైనా చేయగల శక్తి నీకు కలిగేలా చేస్తాను. కొంతమందికి నేను కొన్ని విషయాలు ఇప్పుడే చేయాలి, ఆలస్యం చేయకండి అని చెబుతూనే ఉంటాను. అలానే నువ్వు ఎప్పుడు ఏం చేయాలో కూడా నేనే చెబుతానమ్మా. ఒక్క విషయం చెప్పనా, నీ ఆలోచనలు ఎలా ఉంటే అలానే నీ జీవితం ఉంటుంది బిడ్డా. ఇది అక్షర సత్యం తల్లి. ఆలోచనలు ఎంత గొప్పవో తెలుసా? ఆలోచనలు స్వచ్ఛంగా న్యాయంగా ఉంటే నీ జీవితం అంత ఆనందంగా ఉంటుందమ్మా. నీ ఆలోచనలు, నీ మనసు మంచిది కాబట్టే నేను నీకు తోడుగా ఉండి రాబోయే రోజులలో నీకు ఆనందకరమయంగా మార్చాను. సంక్రాంతి నుంచి నువ్వు కోరుకున్నవన్నీ జరగబోతున్నాయి. అంతా నీకు నా ఆశీర్వాదంతో మంచే జరుగుతుంది. ఇక నువ్వు నమ్మకంతో, ఆనందంగా, స్వచ్ఛమైన మనసుతో ఈ రోజు నుంచి నీ సాయి మాటలు విన్నాక ధైర్యంగా ఉండు బిడ్డా. నీ సాయి ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ ఉంటాయమ్మా. ఇక విజయం తానుగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరకు వస్తుంది బిడ్డా. ఇక దేని గురించి ఆలోచించకు. నువ్వు ఆశపడిపోతున్నవన్నీ తీరబోతున్నాయమ్మా. నమ్మకంగా ఉంటే ఏ పనైనా నువ్వు చేయగలవు. ఓపిక, నమ్మకం అనేవి ఈ రెండిటిని ఎన్నడూ వదలకు తల్లి. వాటిని ఉపయోగించుకొని నీ తరతరాలు ఆనందంగా ఉండేలా నేను చేస్తాను కదా. నా బిడ్డల కళ్ళలో ఆనందం చూడాలనేదే కదా నా ఆశ. కాబట్టి ఇక నువ్వు దేని గురించి ఆలోచించుకు, ఆనందంగా ప్రశాంతంగా ఉండమ్మా. ఈ సంక్రాంతికి నేను నీకు వచ్చి ఒక మంచి బహుమతిని ఇస్తాను. ఈ పెద్ద పండగ రోజున నీ జీవితాన్ని గొప్పగా మార్చబోతున్నాను. ఇక ఆనందంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్.